సో మనకు ఫస్ట్ కదా ఉత్సాహం ఎక్కువ, ఎంత వస్తుంది ఏంటి అనేది మనకు ఆవేశం తట్టుకోలేము అనమాట. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, మీరు తమ్ముళ్ళు చూసినట్టుగానే మనకు యూట్యూబ్ నుంచి అయితే ఫస్ట్ పేమెంట్ వచ్చిందండి. సో అది ఎంత వచ్చింది, ఎన్ని వీడియోస్కు ఈ అమౌంట్ వచ్చింది, మనకు ఎంత టైం పట్టింది ఈ అమౌంట్ రావడానికి, సో ఈ అమౌంట్ రావడానికి మనం యూట్యూబ్లో ఎంత కష్టపడ్డాం అనేది మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఫస్ట్ అయితే మన ఈ పేమెంట్ ఎంత వచ్చింది అనే దాని గురించి మాట్లాడడానికంటే ముందు ఒక 2 నిమిషాలు ఈ యూట్యూబ్ పేమెంట్ రావడానికన్నా ముందు జరిగే ప్రాసెస్ ఏముందని చెప్తానండి మీకు. సో ఫస్ట్ అయితే మీ అందరికీ తెలిసింది, ఆల్మోస్ట్ అందరికీ 90% తెలిసే ఉంటుంది. యూట్యూబ్లో మనకు ఇన్కమ్ రావాలంటే మనం ఛానల్ పెట్టిన తర్వాత లాస్ట్ 365 డేస్లో 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి. And at the same time మనం ఏవైతే వీడియోస్ పెడుతున్నామో ఈ వీడియోస్ అన్నీ కలిపి 4000 గంటలు అనేది వాచ్ టైం రావాలన్నమాట మనకు. అప్పుడు మనకు మన ఛానల్ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతుంది. సో అప్పుడు మనం మానిటైజేషన్కి అప్లై చేసుకుంటే 2-3 రోజుల తర్వాత గూగుల్ నుంచి ఒక పిన్ వస్తుంది అనమాట. వెరిఫికేషన్ పిన్ అని మన అడ్రస్కు వస్తుంది. ఆ మానిటైజేషన్కి అప్లై చేసే సమయంలో మన అడ్రస్, పాన్ కార్డు ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. సో అప్పుడు మనకు ఈ అడ్రస్ ఏదైతే ఇస్తామో మనం వెరిఫికేషన్ టైంలో ఆ అడ్రస్కు గూగుల్ పిన్ అనేది ఒకటి పంపిస్తుంది అనమాట మనకు. సో ఆ పిన్ అనేది తీసుకొని మనకి ఇక్కడ మన అకౌంట్లో వెరిఫై చేసామంటే అప్పుడు అప్పటి నుంచి మనకు గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ అనేది ఒకటి ఓపెన్ అవుతుంది అనమాట. సో అప్పటి నుంచి ప్రతి వీడియోకు మన వీడియోలో పైన ప్రతి యాడ్కు రెవెన్యూ అనేది కౌంట్ అవుతుంది అనమాట. సో అప్పటి వరకు వచ్చిన వాచ్ టైం అంతా మనకు వృధాయే. అంటే ఏదైతే బిఫోర్ ఈ 4000 గంటలు ఉంది కదా, ఇదంతా ఓన్లీ మానిటైజేషన్ ఎలిజిబుల్కి మాత్రమే పనిచేస్తుంది. సో అక్కడ ఎటువంటి రెవెన్యూ అనేది రాదు మనకు. మన వీడియోస్ పైన యాడ్స్ పడతాయి, బట్ కాకపోతే ఆ రెవెన్యూ అంతా యూట్యూబ్ వాళ్ళే తీసుకుంటారనమాట. సో ఏదైతే మన మానిటైజేషన్ ఎలిజిబుల్ అవుతుందో దాని తర్వాత వచ్చే యాడ్స్ ఏవైతే ఉందో ఆ రెవెన్యూ మాత్రమే మనకు షేర్ చేస్తారు. అందులో కూడా యూట్యూబ్లో మనకు 45% మనకు వస్తుంది, 55% అనేది యాడ్ రెవెన్యూ వాళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇది పేమెంట్ రావడానికి మధ్యలో ఉండే ప్రాసెస్ అనమాట. సో ఇప్పుడు అసలు టాపిక్, మనకు పేమెంట్ ఎంత వచ్చింది. సో ఇదే కదా మీరందరూ అనుకుంటున్నది. అయితే ఈ యూట్యూబ్ రెవెన్యూ గురించి చెప్పే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసాక మీ చిన్న సపోర్ట్ అనేది మనకు ఎంతో ఉపయోగపడుతుందండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో ఎవరికైనా కానీ షేర్ చేయండి. సో పేమెంట్ వచ్చి మనకు చూపిస్తాను చూడండి, నేను 16,930 రూపీస్ వచ్చిందండి మనకు. సో ఈ అమౌంట్ వచ్చేసి మనకు 26th March, ఈరోజు వచ్చేసి డేట్ మనకు 8th April అండి. అంటే దగ్గర దగ్గర ఒక 15 డేస్ అయింది మనకు ఆల్రెడీ పేమెంట్ కూడా వచ్చి. నేను వీడియో చేయడానికి టైం లేక చేయలేదు. మొత్తం ఇక్కడ చూసుకోవచ్చు మీరు, $200కు మనకు అమౌంట్ అనేది వచ్చిందనమాట. సో GST EST అంతా కట్ అయ్యి, US tax అంతా కట్ అయ్యి మనకు 16,930 రూపీస్ వచ్చిందనమాట.
సో ఈ అమౌంట్ అనేది పక్కన పెడితే ఈ అమౌంట్ మనకి ఎలా వస్తుంది అకౌంట్కు? సో ఏదైతే మనం గూగుల్ యాడ్సెన్స్లో అకౌంట్ యాడ్ చేస్తామో ఆ అకౌంట్కి అనేది మనకు యూఎస్ డాలర్స్ ద్వారా కన్వర్ట్ అయ్యి మనకు ఇండియన్ రూపీస్ ద్వారా మనకు క్రెడిట్ అవుతుంది అనమాట. సో అది అకౌంట్ యాడ్ చేసే పద్ధతి యూట్యూబ్లో చాలా వీడియోలు ఉన్నాయి, అది చూడండి ఒకసారి తెలియకపోతే. ఇది వచ్చేసి మనకు ప్రతి నెల 21వ తారీఖు మనకు గూగుల్ యాడ్సెన్స్ వాళ్ళు మన అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేస్తారండి. మన డాలర్స్ ఎన్నైతే ఉన్నాయో, అంటే మనం ఈ గూగుల్ యాడ్సెన్స్ నుంచి ప్రతి నెల మన అకౌంట్కి రావాలంటే మినిమం $100 ఉండాలన్నమాట. $100 కంప్లీట్ అయితే ఆఫ్టర్ that ఆ పైన ఎన్ని ఉన్నా కూడా అంతా కలిపి పేమెంట్ అనేది మనకు మన అకౌంట్కు థ్రెష్ అవుట్ చేస్తారనమాట. సో నేను $200 పెట్టుకున్నాను కాబట్టి ఫస్ట్ కొద్దిగా అమౌంట్ ఎక్కువ రావాలనే ఉద్దేశంతో $200 పెట్టాను నేను. సో అందుకే $200 మనకు $208 సంథింగ్ ఎంతో వచ్చింది మనకు. అది ఆ $200 అమౌంట్ అనేది మనకు క్రెడిట్ అయింది అనమాట. సో ఆ $200 మనకు అమౌంట్ క్రెడిట్ అయింది కదా. ఇది వచ్చేసి మనకు నా బ్యాంకుకు నేను ఐసిఐసిఐ బ్యాంక్ ఇచ్చానండి. ఏంటంటే ఐసిఐసిఐ బ్యాంక్ అయితే చాలా ఫాస్ట్గా ట్రాన్స్ఫర్ అవుతుందని చెప్పేసి చెప్పారు చాలామంది పెద్ద పెద్ద యూట్యూబర్లు అంతా. సో అందుకే దాన్ని ఫాలో అయ్యాను నేను. ఐసిఐసిఐ నాకు అకౌంట్ ఉందన్నమాట, సేవింగ్స్ అకౌంట్. సో ఆ అకౌంటే నేను యాడ్ చేశాను. అయితే 21 మార్చి నాకు ఈ ఏదైతే మనకు యూట్యూబ్ నుంచి ఒక మెయిల్ వచ్చిందండి, అంటే సారీ యూట్యూబ్ నుంచి కాదు, బ్యాంక్ నుంచి యూఎస్ డాలర్స్ పేమెంట్ అనేది మాకు రిక్వెస్ట్ వచ్చింది, మీకు ట్రాన్స్ఫర్ చేస్తున్నాం అని చెప్పేసి ఒక రెఫరెన్స్ ఐడి అదంతా ఇచ్చారు మనకు. సో అలా మనకు ఆ రెఫరెన్స్ వచ్చిన తర్వాత నేను దాన్ని ట్రాక్ చేస్తున్నాను. 21st వచ్చింది కదా, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నాను. కాకపోతే అది 26th March నాకు క్రెడిట్ అయిందనమాట. సో అంతవరకు నేను ఏంటబ్బా మెయిల్ అయితే వచ్చింది కానీ నాకైతే అమౌంట్ క్రెడిట్ అవ్వలేదు, వస్తుందా రాదా, ఇది అసలు ఎంత వస్తుంది అనేది ఒక క్లారిటీ లేదనమాట. ఫస్ట్ టైం కదా మనకి ఇదంతా, ఒక క్లారిటీ అనేది లేదన్నమాట. సో చాలామంది యూట్యూబర్లు అయితే చెప్పారు మనకు, అంటే మనకు 21st నుంచి 26th 27th ఆ రేంజ్లో మనకి ఎప్పుడైనా కానీ మనకు అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది మన అకౌంట్కి అని చెప్పారు. సో మనకు ఫస్ట్ కదా ఉత్సాహం ఎక్కువ, ఎంత వస్తుంది ఏంటి అనేది మనకు ఆవేశం తట్టుకోలేము అనమాట. సో దానికోసమనే కొద్దిగా ఎగ్జైట్మెంట్తో చూసాను అనమాట, వెయిట్ చేశాను. సో ఫస్ట్ అమౌంట్ అయితే మనకు సక్సెస్ఫుల్గా క్రెడిట్ అయిపోయిందండి. సో ఇప్పుడు మనకు యూట్యూబ్లో ఎన్ని వీడియోస్ పెడితే నాకు ఈ అమౌంట్ వచ్చింది, మీరు కావాలంటే మన వేటిగూరి అఫీషియల్ ఛానల్కి వెళ్ళి చూడండి. ఎగ్జాక్ట్గా ఎగ్జాక్ట్ అంటే లాంగ్ వీడియోస్ 11 మాత్రమే ఉన్నాయి. 11 అంటే 11. అందులో 4 వీడియోస్ మాత్రమే 1,00,000 దాటి వెళ్ళినవి ఉన్నాయన్నమాట. 4 వీడియోస్, కేవలం 4. స్టార్టింగ్లో ఒక 3 వీడియోలు మాత్రము ఎమ్మడెమ్మడే మానిటేషన్ వరకు ఎలిజిబుల్ అయినసరికి సరిపోయింది. ఆ వాచ్ టైము, సబ్స్క్రైబర్స్ దానికి రీచ్ అయిపోయింది ఆ ఫస్ట్ పెట్టిన 3 వీడియోస్. తర్వాత పెట్టిన ఒక 3-4 వీడియోస్ అసలు రీచ్ రాలేదు. తర్వాత ఈ మధ్య రీసెంట్గా హైదరాబాద్కి వెళ్ళి వండర్లా ఒకటి, డిస్ట్రిక్ట్ గ్రావిటీ అండ్ అలాగే రామోజీ ఫిలిం సిటీ 3 ఎక్స్ప్లోర్ చేసాం కదా. వాటిలో వండర్లా, రామోజీ ఫిలిం సిటీ కొద్దిగా బాగానే వచ్చాయండి. వండర్లా ఒకటి జెట్ స్పీడ్లో అలా వెళ్ళిపోయింది అనమాట. సో దాని రెవెన్యూ మనకి ఎక్కువ ఉంది ఇక్కడ. వండర్లా రెవెన్యూ ఒకటే దగ్గర దగ్గర ఒక $150 ఉందండి ఆ ఒక్క వీడియోకి.
తర్వాత ఇప్పుడు మీకు ఇంకో డౌట్ రావచ్చు, ఒక వీడియోకు ఎంత వ్యూస్ వస్తే ఎంత అమౌంట్ వస్తుంది అనేది. సో మీరు చూడండి, ఇక్కడ మనకు వండర్లా అనేది 1,50,000 వ్యూస్ వచ్చాయండి మనకు. ఎగ్జాక్ట్గా నాకు $148, $147 అనేది మనకు చూపిస్తుంది వండర్లా నా రెవెన్యూ అనేది. మీకు వీలైతే స్క్రీన్ షాట్ కూడా పెడతాను నా వీడియో రెవెన్యూ ఎంత వచ్చింది అనేది. సో ఇక్కడ నా క్యాలిక్యులేషన్ ప్రకారం ఏంటంటే 1000 వ్యూస్కు $1 అయితే నాకు యాడ్ అవుతుందండి. అరౌండ్ $90 to $1 లోపు, 90 పైసా టు $1 లోపు యాడ్ అవుతుంది అనమాట. సో అది డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ని బట్టి ఉంటుంది. ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అయితే ఇంకా రెవెన్యూ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ RPM అంటారు, రెవెన్యూ పర్ మైల్. సో ఈ RPM అనేది అక్కడ ఫస్ట్ 3 అవర్స్లో దీన్ని డిక్లేర్ చేస్తారనమాట. సో అప్పుడు డిక్లేర్ అవుతుంది అన్నమాట మన వీడియోస్కు 1000 వ్యూస్కు ఎంత అమౌంట్ రావాలనేది. సో ఇది మన యూట్యూబ్ చరిత్ర అనమాట. ఇక్కడ మీకు ఇంకో డౌట్ రావచ్చు. సో ఇప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టి నేను 1 ఇయర్ అవుతుందండి. 1 ఇయర్లో కేవలం 10-11 వీడియోస్ పెట్టాను నేను ఎగ్జాక్ట్గా. మిగతా అన్ని 2-3 షార్ట్స్ ఉన్నాయి, అవి వదిలేయండి. ఇప్పుడు ఈ 11 వీడియోస్లో మనకు $200 వచ్చిందంటే వీడియోస్ చేయొచ్చు కదన్నా, మరి ఎందుకు చేయట్లేదు అనుకోవచ్చు మీరు. సో ఇది నేను పార్ట్ టైమ్గా చేస్తున్నానండి, ఫుల్ టైమ్గా చేయాలని ఇంకా అనుకోవట్లేదు. ఫుల్ టైమ్గా చేయాలంటే మనకు కొద్దిగా బడ్జెట్ ప్రాబ్లం ఉంది. ఫుల్ టైమ్గా చేయాలంటే ఇంకొక 1 ఇయర్ టైం పడుతుంది. అంతవరకు పార్ట్ టైమ్గా చేసుకుంటూ వచ్చిన దాంతో అలా నెట్టుకుంటూ వెళ్ళాల్సిందే మనం. ఫుల్ టైం చేయడానికి ట్రై చేస్తున్నాను. ఆల్ ఇండియా ట్రిప్ ఒకటి చేయాలని ఆలోచిస్తున్నాను. సో అది ఎంతవరకు సక్సెస్ఫుల్ అవుతుందనేది చూడాలి. మీరు కూడా గుర్తుపెట్టుకోండి ఒకటి, యూట్యూబ్లో డబ్బులు సంపాదించవచ్చు 100%. ఎందుకంటే చాలామంది దాన్ని ప్రూవ్ కూడా చేశారు. లక్షలు కాదు కోట్లు కూడా సంపాదించిన వాళ్ళు ఉన్నారు యూట్యూబర్స్ ఇప్పటికీ. పెద్ద పెద్ద యూట్యూబర్స్ అంటే ప్రసాద్ అన్న అంటే ప్రసాద్ టెక్ ఇన్ తెలుగు ఉంది కదా, అన్న 3 ఛానల్స్ పెట్టాడు, మంచి రెవెన్యూ అనేది జనరేట్ చేస్తున్నాడు. అలాగే నా అన్వేషణ కంప్లీట్గా ఫుల్ టైం ట్రావెలర్ అనమాట. హెచ్ఎన్ మోటోలాక్స్, ఇలా పెద్ద పెద్ద యూట్యూబర్లు అంతా ఫుల్ టైం ట్రావెలర్గా చేస్తున్నారు. అంటే వాళ్ళ 100% ఎఫర్ట్ అనేది అక్కడ పెడుతున్నారు. అలాగే ఇన్కమ్ కూడా జనరేట్ చేసుకుంటున్నారు. మీరు చాలామంది చూసింటారు కూడా, నా అన్వేషణ పర్ మంత్ వచ్చేసి 30 lakhs above income generate చేస్తున్నానని అతనే వీడియోస్లో చాలా వరకు చూపించాడు. సో 30 lakhs అనేది పెద్ద విషయం ఏం కాదు. యూట్యూబ్లో గట్టిగా కష్టపడితే సక్సెస్ అయితే వస్తుంది. అలాగే ఇంకా మనకి ఇప్పటి వరకు యూట్యూబ్లో నెంబర్ 1 అయినటువంటి మిస్టర్ బీస్ట్ గారు ఉన్నారే, ఆయన అయితే మిలియన్స్లోనే సంపాదిస్తున్నారు. కానీ కొత్త క్రియేటరు చెయ్యాలి అని అనుకుంటే కనుక మీరు బడ్జెట్ పెట్టుకొని, ఒకవేళ నేను ట్రావెలింగ్ ఫీల్డ్లో ఉన్నా కాబట్టి ఈ ట్రావెలింగ్ మీరు చెయ్యాలి అంటే ఫస్ట్ అయితే ఖర్చు అవుతుందండి, 100% ఖర్చు అవుతుంది. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ లేనిది యూట్యూబ్లో కష్టం. ఎందుకంటే మంచి మంచి కెమెరా తీసుకో, ఒక మంచి కెమెరా ఉన్నటువంటి ఒక మంచి ఫోన్ మెయింటైన్ చేయాలి, అలాగే ఒక ల్యాప్టాప్, చిన్న చిన్న బేసిక్ థింగ్స్ అన్నీ ఉంటాయన్నమాట. వైర్లెస్ మైక్, ఇలా కొన్ని బేసిక్ థింగ్స్ ఉంటాయన్నమాట. సో వీటితో పాటు మన ట్రావెలింగ్ చేసేటప్పుడు ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ కానీ, ఫుడ్ ఖర్చు కానీ, అంటే లివింగ్ ఉంటుంది కదా, నైట్ స్టే చేసేది, ఈ వీటి ఖర్చు కానీ కొద్దిగా బడ్జెట్ కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. సో వీటిని భరించగలిగితే ఒక 1 year మీరు ఫుల్ టైమ్గా చేసుకోగలిగితే కనుక మంచిగా సక్సెస్ అవుతారండి. నేను ఎగ్జాంపుల్గా ఒక అతన్ని చూపిస్తాను మీకు. అతని పేరు వచ్చేసి రవి అండి, ఫ్రమ్ హైదరాబాద్. హైదరాబాద్ నుంచి స్టార్ట్ చేశాడు. ఎప్పుడు అంటే ఈ ఇయర్, అంటే జనవరి 2024లో స్టార్ట్ చేశాడు. జనవరి 1 నుంచి అతను ఒక ఈకో వ్యాన్ తీసుకొని మాడిఫై చేయించుకొని ఆల్ ఇండియా ట్రిప్ స్టార్ట్ చేశాడు. ఇప్పటికే 3 months అయింది. సో జనవరి 1 స్టార్ట్ చేశాడు అతను. ఈ రోజు వచ్చేసి మనకు ఏప్రిల్ 8 అండి, ఎగ్జాక్ట్గా ఉగాది రోజు. ఈ రోజుకి అతని సబ్స్క్రైబర్లు 67,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. 67,000. అతను ఏ రేంజ్లో మనకు సక్సెస్ అనేది వచ్చిందనేది ఆలోచించండి. జస్ట్ 3 monthsలో 67,000 ఉన్నారు. నేను ఉన్నాను, ఛానల్ పెట్టి సంవత్సరం ఇది, 4,000 మంది ఉన్నారు మనకు. సో అది కాదు ఇష్యూ, మనం ఫుల్ టైమ్గా ఎఫర్ట్ ఇందులో పెట్టలేదు, బట్ ఆడికైనా సాటిస్ఫై ఇక్కడ వరకు వచ్చింది మనకు. ఈ రెవెన్యూ రావడమైనా గ్రేటే మనకు, ఎందుకంటే మనం వీడియోస్ పెద్దగా పెట్టట్లేదు అనమాట. ఎప్పుడో మనకు టైం ఉన్నప్పుడు మాత్రమే బయటికి వెళ్ళి ఈ వీడియోస్ అనేది పెడుతున్నాము. సో ఇక్కడికి వచ్చింది అనుకున్నా కూడా మనం బెటరే, ఫుల్ టైమ్గా మనం కూడా ఎఫర్ట్ పెడితే కనుక సక్సెస్ వస్తుంది. ఇప్పుడు కాకపోయినా ఇంకో 1 ఇయర్కో 2 ఇయర్స్కో సక్సెస్ అయితే రావడం గ్యారంటీగా వస్తుందండి. అదేదో సినిమాలో చెప్పినట్టు స్విగ్గీలో ఆర్డర్ చేస్తే ఎమ్మడే రావడానికి ఏదైనా పిజ్జానా, సక్సెస్ టైం పడుతుందండి. సో మనం కూడా ఎఫర్ట్ అనేది పెట్టాలి. మనం ఆ ఎఫర్ట్ అనేది పెట్టగలిగితే యూట్యూబ్లో ఖచ్చితంగా సక్సెస్ అవ్వగలం. సో అదండి ఇవాళ వీడియో.